హాయ్ అండి, నేను మీ దుర్గా. మన ఈ శ్రీవల్లభ కుకింగ్లో ఈరోజు బియ్యం రవ్వ బీట్రూట్తో రౌండ్గా చక్రాల లాంటి వడియాలు ఎంతో ఈజీగా తక్కువ టైంలో ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ వడియాల కోసం ఇక్కడ నేను 11 పచ్చిమిరపకాయలు, కొంచెం పెద్దవి అల్లం ముక్కలు తీసుకొని రెడీ చేసి పెట్టుకొని, ఒక పెద్దది చిన్నది బీట్రూట్ రెడీ చేసి పెట్టుకున్నానండి. అల్లము పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని, బీట్రూట్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి రెడీ చేసి పెట్టుకొని, ఒక పెద్ద గిన్నె బియ్యం రవ్వ తీసుకున్నానండి. ఏ గిన్నెతో బియ్యం రవ్వ తీసుకున్నామో ఆ గిన్నెతో 3 గిన్నెలు నీళ్లు పోయాలి. స్టవ్ మీద వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టి ఏ గిన్నెతో అయినా గ్లాస్తోనైనా బియ్యం రవ్వ తీసుకుంటే దాంతోనే 3 పోయాలి, అంటే 1కి 3 అన్నమాట. దీంట్లో 2 స్పూన్ల రాళ్ళు ఉప్పేసి గిరిటతో ఒకసారి తిప్పి దీంట్లో 2 స్పూన్ల జీలకర్ర, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకొని బీట్రూట్ని మెత్తగా ఎక్కడ చిన్న ముక్కలు కూడా లేకుండా మెత్తగా పేస్ట్ చేసేసి వేసేయాలి. ఎందుకంటే దీని తర్వాత మనం చక్రాల గిద్దల్లో వేసి నొక్కినప్పుడు చిన్న ముక్క కూడా అడ్డం రాకుండా ఉండటం కోసం అన్నమాట. బీట్రూట్ మిక్సీ వేసిన మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి తొలుపు పోసి ఆ వాటర్ కూడా ఈ నీళ్ళల్లో వేసేసేయండి. అంటే చిన్న గ్లాస్ అన్నమాట. వేశాక స్టవ్ మంట హైలో పెట్టి ఈ విధంగా మరిగేటప్పుడు దీంట్లో గెరిటతో తిప్పుతా బియ్యం రవ్వని పోసేసుకోవాలి. బియ్యం రవ్వ పోసేటప్పుడు స్టవ్ మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇలా బియ్యం రవ్వ పోసిన తర్వాత గెరిటతో తిప్పుతా అడుగంటకుండా ఉండగట్టకుండా ఒక్క 4 నిమిషాలు తిప్పుకోండి. తర్వాత స్టవ్ మంట మీడియంగా పెట్టేసి ఇలా 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత పైన మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక్క 2 నిమిషాలు వదిలేస్తే చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తా గిరిటతో తిప్పుకుంటా ఉండాలి, అడుగంటకుండా ఉండడం కోసం అన్నమాట. ఇలా తిప్పటం వలన మాడకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుతా స్టవ్ మంట సిమ్లోనే ఉంచి మళ్ళీ మూత పెట్టండి. ఇలా 2 సార్లు చేస్తే చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆపేసి దించేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతనే చక్రాల గిద్దల్లో వేసి నొక్కోవాలండి. దాంట్లో చేయి పెట్టి తీసి చక్రాల గిద్దల్లో పెట్టాలి కదా, అప్పుడు చేయి కాలుతుందన్నమాట. అందుకని ఇది ఆరేలోపు చక్రాల గిద్దల్లో ప్లేట్ని రెడీ చేసుకుందాము. దీంట్లో ఇలా స్టార్ మార్క్ ఉన్నది సింగిల్గా ఉన్నది పెట్టేసి మూత పెట్టేసి టైట్గా లోపల ఫ్రీగా నొక్కినప్పుడు పిండి బయటి రావడం కోసము 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేసేయాలి. ఎక్కువ వేయొద్దండి, కింద కారిపోతుంది. 2-3 డ్రాప్స్ వేసేసి పైన మూత పెట్టేసి రెడీ చేసి మేడ మీదకి కానీ బాల్కనీలో కానీ తీసుకెళ్ళి పక్కన ఒక గిన్నెలో నీళ్లు పోసి చేతిని ముందు నీళ్లతో తడుపుకొని రవ్వ ముద్దను తీసుకొని చక్రాల గిద్దల్లో పెట్టేసి పైన మూత పెట్టేసి ఒక కాటన్ క్లాత్ని తడిపి కింద వేశానండి నేను. తడి క్లాత్ మీద ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి క్లాత్ అంతా కూడాను. ఇలా ఒత్తుకొని రెడీ చేసుకుంటే ఎండ బాగా ఉందనుకోండి సాయంత్రం లోకల్లా అన్నీ ఎండిపోతాయి అన్నమాట. చూసారా, సాయంత్రం కల్లా అన్నీ ఎండిపోయినాయి. వీటిని నీళ్లు చల్లి తీయాల్సిన అవసరం లేదండి, మెల్లగా తీస్తే మొత్తం ఊడొచ్చేస్తాయి అన్నమాట. మీరు స్పీడ్గా లాగారనుకోండి మొక్కల కింద ఇరిగిపోతుంది. మెల్లగా తీస్తే నీట్గా రౌండ్ రౌండ్గా చక్కగా వస్తాయి. చూసారా, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి ఈ వడియాలు. ఈ వడియాలు పట్టుకోవడం చాలా ఈజీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తా ఇప్పుడు నేను. బాండీలో కొంచెం ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత 4 వేసేసాను ఇక్కడ నేను వడియాలని. రెండు వైపులా తిప్పుతా చక్కగా కాల్చుకున్నాం, డీప్ ఫ్రై చేసేసాను. వీటిని రసంలో కానీ మామిడికాయ పప్పులో కానీ పప్పుచారులో కానీ తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. మరొక వడియాలతో రేపు ఇంకొక వీడియోలో కలుస్తానండి.